అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఆధార్ కార్డు ఉన్న వారందరికీ కేంద్రం నుంచి గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ప్రతి నెల కావచ్చు, ప్రతిరోజు ఇటీవల కాలంలో సంవత్సరాలు మారుతున్న కొద్దీ ఆధార్ కార్డులో కొన్ని కొత్త రూల్స్, కొత్త అప్డేట్స్ అయితే తీసుకొస్తున్నారు కదా. ఇప్పుడు ప్రస్తుతానికి కూడా ఆధార్ కార్డు ఎవరికైతే ఉందో ఇక నుంచి క్యారీ చేయని అవసరం కూడా లేదట. కొత్త రూల్స్ తీసుకురావడం జరిగింది. మన ఫేస్తోనే కొన్ని కీలక మార్పులు అయితే ఉండబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఎవరికి ఉపయోగకరం, ఎవరికి కొత్త రూల్స్ వచ్చాయి, ఏంటి మార్పులు చేర్పులు ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందామండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. వెంటనే లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. నోటిఫికేషన్ వచ్చిందండి, అది చూసి క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. సో ఏదైతే మనకు ఆధార్ కార్డు దేశవ్యాప్తంగా ప్రస్తుతం గుర్తింపు కార్డుగా పరిగణించబడుతుంది కదా, ప్రతిదానికి కూడా ఆధార్ కార్డు, అదేవిధంగా రేషన్ కార్డు ఏ రకంగానో ఇప్పుడు ఏదైతే ఆధార్ కార్డులో ఇప్పటివరకు హోటళ్ళు కావచ్చు, కళాశాలలో, ఇతర ప్రదేశాల్లో మీ గుర్తింపు కోసం ఆధార్ కార్డు స్టాఫ్ హార్డ్ కాపీని కూడా అడిగేవారు. కానీ ఇక నుండి అలా ఉండదన్నమాట. ఎందుకంటే ఆధార్ కార్డు జారీ చేసేటువంటి యుఐడి ఆధార్ కార్డుకు స్మార్ట్ ఫేస్ ప్రామాణిక ఫీచర్ని అయితే జోడించిందనమాట. దీనివల్ల ఏమవుతుందంటే మీ స్మార్ట్ ఫోన్ సాయంతో మీ ముఖాన్ని స్కాన్ చేయడం ద్వారా మీ ఆధార్ కార్డు గుర్తిస్తుంది. అలాంటి సమయంలో మీరు ఏదైతే సాఫ్ట్ కాపీని అందించాల్సిన అవసరం లేదు. ఇక జిరాక్స్లు పట్టుకొని పోవడం ఇవన్నీ కూడా అవసరం ఉండదు అనమాట. కొత్త రూల్స్ తీసుకొచ్చారనమాట. సమాచార మంత్రిత్వ శాఖ అయినటువంటి అశ్విని వైష్ణవ్ అయితే ప్రకారం వైష్ణవ్ అయితే ఈ రకంగా చెప్పడం జరిగింది. ఆధార్ కార్డు ప్రామాణికంగా సులభతరం అవుతుందన్నమాట. కొన్ని రూల్స్ అనేది మార్పులు చేర్పులు చేయడం జరిగింది. మీరు యూపీఐ ద్వారా లావాదేవీలు చేసే విధానం కూడా సులభతరం అవుతుంది. అంతేకాకుండా ఆధార్ను ధృవీకరించవచ్చు. ఇక ఏదైతే యూపీఐ లావాదేవీలో స్మార్ట్ ఫోన్ అవసరమైనట్లే ఆధార్ ప్రామాణీకరణ కూడా స్మార్ట్ ఫోన్ అవసరం ఉంటుందన్నమాట. స్మార్ట్ ఫోన్ ఉంటే ఈ ఫీచర్ అయితే మనకు ఉంటుందన్నమాట. వ్యక్తిగత వివరాలు సురక్షితంగా ఉంటుంది. స్మార్ట్ ఫోన్ ఏదైతే ప్రామాణీకరణ ఫీచర్తో మీ వ్యక్తిగత సమాచారం అందరికీ అందుబాటులో ఉండదు. ఆధార్ అదే కార్డు స్మార్ట్ ప్రామాణీకరణతో ఇప్పుడు మీరు మీ ఆధార్ కార్డు కాపీని, హార్డ్ కాపీని, సాఫ్ట్ కాపీలను ఇవ్వాల్సిన అవసరం లేదు. బదులుగా స్మార్ట్ ఫోన్ సాయంతో మీ ముఖాన్ని స్కాన్ చేయడం ద్వారా ఆధార్ నెంబర్ను అయితే ధృవీకరించవచ్చు అనమాట. సో కొత్తగా ఫేస్ ప్రామాణిక ఎలా ఉంటుంది ఏంటంటే ఆధార్ కార్డు ముఖ ప్రామాణికను ఉపయోగించడానికి మీరు మీ స్మార్ట్ ఫోన్లో కొత్త ఆధార్ యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకోవాలన్నమాట. ఈ ఫీచర్ మనం ఎనేబుల్ చేసుకోవాలంటే ఇందులో వచ్చేసి దీని తర్వాత అనుసరించాల్సిన దశలను పూర్తి చేసి తర్వాత ప్రక్రియ పూర్తి అయిన తర్వాత మీరు ఎవరి ముఖాన్నైనా స్కాన్ చేయడం ద్వారా లేదా ఆధార్ను ధృవీకరించవచ్చు. దీంతో సంబంధిత వ్యక్తి గురించి ముఖ్యమైన సమాచారం మీ స్మార్ట్ ఫోన్లో స్క్రీన్ పైన కనిపిస్తుంది. దాన్ని మీరు ధృవీకరించవచ్చు. ఆధార్ కార్డు ముఖ ప్రామాణీకరణ ఫీచర్ను ప్రస్తుతం బీటా టెస్టింగ్ వెర్షన్లో అందుబాటులో ఉంది. సామాన్యులు దీన్ని ఉపయోగించడానికి కొంచెం వేచి ఉండాల్సి అయితే ఉంటుందన్నమాట. సో మొత్తానికి కొత్త రూల్స్ అనేది కొత్త విధానం కొన్ని సడలింపులు అయితే చేయడం జరిగిందండి. కొత్త ఆధార్ కార్డు సంబంధించి కొత్త మార్పులు చేశారు.